నమస్తే, AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. మరొక 48 గంటల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు, తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు ముఖ్యమంత్రులు సమావేశం కాబోతున్నారు. వీళ్ళిద్దరికీ మంచి సాన్నిహిత్యం ఉంది. ఒకళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కొత్తగా ముఖ్యమంత్రిగా ఈ మధ్య పదవి బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు, మరొకరు తెలంగాణ ముఖ్యమంత్రి, డిసెంబర్లో పదవి స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి. తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారి శాసనసభకి ఎన్నిక అవ్వడానికి అవకాశం దొరికింది తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. సో చంద్రబాబు నాయుడు అధికారం, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండగా రేవంత్ రెడ్డికి మంచి అవకాశం దొరికింది. తర్వాత ఆయన ఆ పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడుగా కూడా పనిచేశారు. He worked in various positions in that party. So ఆయన ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5 సంవత్సరాల పోరాటం తర్వాత అసలు తెలుగుదేశం పార్టీ అంతరించిపోయింది అనే పరిస్థితి నుంచి తిరిగి అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇక్కడ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ఆల్మోస్ట్ అతన్ని వైపౌట్ చేద్దాము అని గత భారత రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖరరావు చేసిన ప్రయత్నాలు సక్సెస్ కాకపోగా అదే చంద్రశేఖరరావుని మట్టి కరిపించి రేవంత్ రెడ్డి పదవిలోకి వచ్చాడు. అంటే చంద్రబాబు నాయుడిని ఓట్ ఫర్ నోట్ కేసులో, ఇది ఒక ఎమ్మెల్సీని, బీఆర్ఎస్ ఎమ్మెల్సీని కొనడానికి ప్రయత్నం చేశాడు అన్న కేసులో ఒక ముద్దాయిగా చేర్చినప్పుడు అనివార్యంగా ఆయన ఇక్కడి నుంచి తన వర్కింగ్ యాక్టివిటీ విజయవాడ అమరావతికి మార్చుకున్నాడు, తాడేపల్లికి. ఇంకా అక్కడి నుంచి అంటే 10 సంవత్సరాలు తెలంగాణ విభజన తర్వాత హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం అయినప్పటికీ ఆయన మార్చుకున్నాడు. అంటే ఆ ఇద్దరి నాయకుల మధ్య చాలా కాలం ఘర్షణ వాతావరణం ఉంది. ఎప్పుడు they are not plain with each other, ఎప్పుడూ లేదు అది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ప్రజాభవన్లో కలవబోతున్నారు రేపు 6వ తారీఖున. 6వ తారీఖున సమావేశం అవుతుంది. దానికి అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. విభజన సమస్యను పరిష్కరించుకుందాము అని చంద్రబాబు నాయుడు రాసిన లేఖకి ఇతను మన రేవంత్ రెడ్డి ప్రతిస్పందించాడు బాగా. ఎస్ అన్నాడు, దాని మీద ట్విట్టర్లో పోస్ట్ చేశాడు, అంత బాగుంది. ఇప్పుడు అంటే అంతకుముందు ఆయన కామెంట్ చేశాడు. అంటే వాస్తవానికి that is an inspirational this one అన్నట్టే అనిపించింది నాకైతే. అభివృద్ధి విషయంలో చంద్రబాబుతో ఇప్పుడు నేను పోటీ పడతాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి 52 ఏళ్ళు, 53 ఏళ్ళు, చంద్రబాబు నాయుడు 70స్లో ఉన్నారు. తనకన్నా ఒక 20 ఏళ్ల ముందు రాజకీయ అనుభవం ఉండి జాతీయ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పి ఇప్పుడు మూడోసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు, మూడోసారి కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అటువంటి మనిషితో పోటీ పడతారు అంటున్నాడు. It's good. And వీళ్ళిద్దరికీ ఇది కుదిరింది కనుక, ఇది వాళ్ళ అభిప్రాయాలు ఒకలా ఉన్నాయి కనుక ఇద్దరు సమస్యలు పరిష్కరించుకుందాం అనుకుంటున్నారు. దీనికి ముందే ఎవరు మన టీఆర్ఎస్ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అయ్యేటి 7 మండలాల్లో వాళ్ళు తీసుకుపోయారు, చంద్రబాబును ఒప్పించి ఇచ్చేయండి అంటున్నాడు. అంటే ఇది కేవలం రెండు రాష్ట్రాల మధ్య ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరుగుతున్న చర్చని డైవర్ట్ చేయడానికో లేదా దాంట్లో అంటే I mean దాన్ని నెగిటివ్గా ఇచ్చేయడానికో తప్పిస్తే వాస్తవానికి అప్పుడు విభజన జరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్కున్న ఇబ్బందుల దృష్ట్యా, పోలవరం నిర్మాణ దృష్ట్యా ఆ గ్రామాలు వాటిలో కలపాలని డిసైడ్ అయ్యింది, కేంద్రం డిసైడ్ చేసింది, కలిపేసింది, అయిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ప్రస్తావనకు తీసుకురావడము అంటే తెలంగాణ సెంటిమెంట్ని మళ్ళీ రెచ్చగొట్టి దాన్ని ఏదో చేసే ప్రయత్నం టీఆర్ఎస్ చేస్తుంది. అది మినహా వేరే లేదు దాంట్లో. ఎందుకంటే ఖచ్చితంగా ఆ డెసిషన్ మళ్ళీ రివర్ట్ అయ్యే అవకాశమే లేదు. ఆ డెసిషన్ రివర్ట్ అవ్వడం అంటే ఎగైన్ it's ఏ ఇష్యూస్కి రేస్ చేసినట్టు విభజన అంశాలను రేవలెత్తినట్టే. సో అది జరగదు. వీళ్ళిద్దరూ చాలా సానుకూలంగా మాట్లాడుకుంటారనేది ఉంది. ఎవరో ఒక మిత్రుడు, ఓ జర్నలిస్ట్ మిత్రుడు రాశారు, ఇల్లు అలగ్గానే పండగ కాదు అని. ఖాయంగా కాదు, ఆ విషయంలో ఎవరికి ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. రెండు రాష్ట్రాల మధ్య ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్నప్పుడు ఎవరి రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నాలు చేయాల్సిందే చేస్తారు కూడా, లేకపోతే వాళ్ళకి అస్తిత్వాలు ఉండవు. దాంట్లో కూడా ఏమనుమానం అక్కర్లేదు. ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే అవకాశం ఉన్న చోట వెసులుబాటుని బట్టి కొన్ని చోట్ల ఒకళ్ళు తగ్గుతారు, ఇంకొన్ని చోట్ల ఇంకొకళ్ళు తగ్గుతారు. బట్ ఓవరాల్గా we are moving ahead jointly, మేం కలిసి ముందుకెళ్తున్నాము అనే అభిప్రాయాన్ని వాళ్ళు ఇవ్వగలుగుతారు. అండ్ ఇది రెండు రాష్ట్రాలకే మంచిది. ఇంతకుముందు ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు, అంటే పరస్పర ఆరోపణలు చేసుకోవడం ప్రధానంగా రాజకీయాలు జరిగాయి. ఇప్పుడు అది పోయింది. అండ్ అంటే బహుశా దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు చాలా నెగిటివ్గా ఎక్కువగా ప్రచారంలోకి తీసుకొస్తారేమో అని అనుమానం అయినా చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీని వదిలేసి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఇప్పటివరకు రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ పరుషంగా ఒక వ్యాఖ్య చేయలేదు. ఎస్, అవతల స్కిప్ చేశాడు, దాన్ని మాట్లాడుకోవడం right, he has every right not to speak, but he never made any critical criticism against TDP. అంటే that's what it means. వాళ్ళ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే చెప్తున్నాను. దీన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే దీన్ని ఎంత ఎక్కువ ప్రచారానికి వీలైతే అంత ఎక్కువగా వాడతారు. But surely it should be taken as a positive positive link between these two persons or two individuals. దాన్ని అలాగే చూద్దాము. ఖచ్చితంగా వీళ్ళ సమావేశం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయని ఆశిద్దాం.